ఏపీ మెగా డిఎస్సి లోపల పీజీటీ టీజీటీలో పోటీ ఎంత ఉందో ఈ వీడియోలో చూస్తున్నాం. ఇక్కడ చూస్తే పీజీటీ ఇంగ్లీష్ 8353 మంది పోటీ పడుతున్నారు. అదేవిధంగా PGT Hindi 3511, PGT botany 763, PGT civics 190, PGT commerce 354, PGT economics 552, PGT mathematics 6239. అదేవిధంగా తీసుకుంటే పీజీటీ జువాలజీ 1047, పీజీటీ ఫిజికల్ సైన్స్ 4897 మంది, పీజీటీ తెలుగు 9000 మంది, 9522, పీజీటీ సంస్కృత్ 9522 మంది, సారీ ఇక్కడ పీజీటీ తెలుగు 9522, అదేవిధంగా పీజీటీ సంస్కృత్ 127, పీజీటీ బయోసైన్స్ 4731, PGT social studies 3197, TGT English 13062, TGT Sanskrit 150 మంది, టీజీటీ హిందీ 7522, టీజీటీ తెలుగు 18266, TGT mathematics 24788 applications, TGT social science 24736, అదేవిధంగా TGT science 22373, physical director school 6718, TGT physical science 6005 అని ఇచ్చాడు. టీజీటీ బయోసైన్స్ ఇంగ్లీష్ మీడియం అని అంటూ 10,911 అని ఇచ్చారు. ఫిజికల్ డైరెక్టర్ టీచర్ 17,693. సరే వేరే, బట్ ఏదైనా ఇక్కడ టీజీటీ వరకు మనం తీసుకుంటున్నాం. సో దయచేసి ఇక్కడ మనం టీజీటీ పీజీటీలో ఉన్న ఆ యొక్క పోటీ మాత్రమే ఇందులో తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ దయచేసి సో పోటీ అనేది మనకు టీజీటీ కానివ్వండి పీజీటీ కానీ కాంపిటీషన్ అనేది ఎక్కువనే ఉంది. బట్ ఏదైనా పోటీ అనేది ఎప్పుడూ ఉంటుంది, కానీ మంచిగా ప్రిపేర్ కావాలి. సో దయచేసి ఖచ్చితంగా text books, government text books prepare కండి. పెడగాజీ కనుక తీసుకున్నట్టయితే తప్పనిసరిగా తెలుగు అకాడమీ పెడగాజీ, ఎందుకంటే కాంటెంట్ పెడగాజీలకు ఎక్కువ వెయిటేజ్ ఉంది ఎక్కడైనా కూడా, మీకు తెలిసిందే. మంచిగా ప్రిపేర్ కండి. I wish all the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. సో ఈ టైం అనేది చాలా చాలా విలువైంది. జస్ట్ రివిజన్ చేసుకోండి, సిలబస్ను ఓవరాల్గా వ్యూగా గ్లాన్స్ తీసుకోండి. అదేవిధంగా మాక్ టెస్ట్ వీలైతే కనీసం ఒకసారి మినిమం ప్రాక్టీస్ చేయండి. కొద్దిసేపే, మొత్తం కావాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేస్తే మీకు అక్కడ ఈజీగా సహాయపడుతుంది. సో వీలుంటే ఇక టెస్ట్ల మీద దేని గురించి ఆలోచించితే కూల్గా ఉండండి. మీ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ విజిట్ చేసుకోండి ముందుగానే ఒకరోజు. సో టైంకి రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.